ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క భక్తుడికి పేరు పేరున నా నమస్కారములను తెలియజేస్తున్నాను. నిన్న మనం శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారు ఎప్పుడు జన్మించారు, వారి తల్లిదండ్రులు నారాయణ సూరి లక్కమాంబ అని, అన్నమయ్య గారు పద్నాలుగు వందల ఎనిమిది మే తొమ్మిదవ తేదీన జన్మించారని చెప్పుకున్నాం. అంతేకాదు, శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో తిరుమలేశుని ఖడ్గమైన నందకమంశతో జన్మించాడు కాబట్టి ఈ బాలుడికి అన్నమయ్య అని నామకరణం చేశారు తల్లిదండ్రులు. ఈ వీడియోలో మనం అన్నమయ్య గారు చిన్నప్పుడు ఏమేం చేసేవారు, ఏమేం నేర్చుకున్నాడు, అసలు అన్నమయ్య గారికి ఇంత భక్తి ఎలా వచ్చింది, ఈ భక్తి చిన్నప్పటి నుంచి వచ్చిందా లేక మధ్య వయసులో వచ్చిందా, అన్నమయ్య గారి బాల్యం గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. భక్తితో శ్రద్ధగా వినండి. అందరూ ఒక్కసారి మనసులో ఓం నమో వెంకటేశాయ అని స్మరించండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి వరప్రసాదంతో లేకలేక పుట్టిన ఈ బాలుడిని, ఈ అన్నమయ్యను చూసి తండ్రి నారాయణ సూరి, తల్లి లక్కమాంబలు ఎంతో మురిసిపోయేవారు, ముచ్చట పడేవారు. అప్పుడే పుట్టిన అన్నమయ్య గారు మెల్లమెల్లగా తప్పటడుగులు వేస్తుంటే ఆ బాలుణ్ణి ముద్దుగా చూస్తూ ప్రేమతో అన్నప్ప, ఓ అన్నమయ్య, ఓ అన్నయ్య అంటూ ఇటురా నాన్న, ఇటు చూడు బంగారం, ఇటురా కన్నా అంటూ ప్రేమతో ఆడిస్తూ ఆనందించేవారు తల్లిదండ్రులు. ఇంకా ఆ బాలుడికి బువ్వ తినిపించేటప్పుడు, నాయనా అన్నమయ్య, ఇదిగో ఇది వెంకటేశుని ముద్ద, ఇది ఆ అలమేలు మంగమ్మ తల్లి ముద్ద అంటూ ఆ పసిబాలుడైన అన్నమయ్య గారికి గోరు ముద్దలు పెడుతుంటే కిలకిలా నవ్వుతూ తినేవాడు. అన్నమయ్య గారు ఈ విధంగా బాల్యంలో ఏ పని చేయాలన్నా, తను తినాలన్నా, స్నానం చేయాలన్నా, నిద్రపోవాలన్నా శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాటలు, శ్రీ వెంకటేశ్వర స్వామివారి కథలు వినడం తప్పనిసరిగా ఉండాల్సిందే. పొరపాటున ఇవేవీ లేకపోతే అన్నమయ్య అసలు ఏ పని చేసేవాడు కాదు. సరిగ్గా తినేవాడు కాదు, సరిగ్గా నిద్రపోయేవాడు కాదు, ఆడుకునేవాడు కాదు. ఏ పని చేసినా మారం చేసేవాడు. మళ్ళీ ఎప్పుడైతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాటలు, కథలు వినిపిస్తాయో అప్పుడు సంతోషంగా ఉండేవాడు ఆ బాలుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాటలు, కథలు చెబితేనే ఆయా పనులు బుద్ధిమంతుడిలా చేసుకునేవాడు. చూసారా, చిన్నతనం నుంచే ఆ శ్రీవారి మీద ఎంత భక్తో. ఇలా అనుక్షణం అడుగడుగున ఆ ఆనంద నిలయుని నామాన్ని పలుకుతూ, గోవింద నామ స్మరణలు వింటూ చూస్తుండగానే పెరిగి ఐదేళ్ల బాలుడయ్యాడు అన్నమయ్య గారు. ఆ ఐదేళ్ల వయసులో తండ్రి నారాయణ సూరి గారు ఉపనయనం చేశారు. అప్పటి నుంచి అన్నమయ్య గారు అన్ని విద్యలు సులభంగా నేర్చుకున్నారు. తల్లి లక్కమాంబ గారు ఈ బాలుడిని ఒడిలో పడుకోబెట్టుకుని మహాభారతం, భాగవతం, రామాయణ కథలను వినిపిస్తూ ఉండేది. ఈ కథలన్నింటినీ విన్న అన్నమయ్య తాను మెచ్చిన రీతిలో పాటలు కట్టి పరవశించి చిందులేసేవాడు. ఆ చిన్న వయసులోనే పాటలు పాడడం, ఇది విన్న వారంతా ఆ బాలుడిని చూచి ఆశ్చర్యపోయేవారు. ఆహా, ఏమిటి ఈ బాలుడి యొక్క తేజస్సు, ఏమిటి ఈ బాలుడి యొక్క గానము! అన్నమయ్య పలికిన ప్రతి మాట అమృత కావ్యమై అందరినీ అలరించేవట.
ఆయన పాడిన ప్రతి పాట పరమగానమై పరవశించేది. పొద్దస్తమానం అన్నమయ్య ఈ విధంగా రాగాలు తీస్తూ ఊర్లో ఉన్న పాత గుళ్ళ చుట్టూ తిరుగుతుండేవాడు. ఒక్కొక్కసారి ఆ గుళ్ళోనే పడుకునేవాడు. పొలాల గట్ల మీద గెంతులేస్తూ కనిపించేవాడు. వేలకు ఒక ముద్ద అన్నం తినడము, పాతెదండ పట్టుకొని పాడుకుంటూ సోమరిగా కనిపించే ఎనిమిదేళ్ల అన్నమయ్యను చూసి తండ్రి నారాయణ సూరి కోప్పడ్డాడు. బంధువులేమో విసుక్కునేవారు, సూటిపోటి మాటలు అనేవారు. పైగా అన్నమయ్య గారిది పెద్ద కుటుంబం, అందరూ తలా ఒక మాట అనేవారు. అలాగే ఆయనని కన్న తల్లి అయిన లక్కమ్మ గారి మీద కూడా కోప్పడేవారు. కానీ ఆ తల్లి ఈ బిడ్డని ఒక్క మాట కూడా అనేది కాదు. ఈ విధంగా ఇంట్లో అందరూ అన్నమయ్య గారిని విసుక్కుంటూ కసిరించుకునేవారు. పొట్ట పగిలేలా తినడం, పొద్దుగూకులు పొలాలెంబడి తిరగడం, గుళ్ళల్లో పడుకోవడం, ఇవి తప్ప వేరే ఏం పనుంది అన్నమయ్య నీకు అని అన్నలు కోప్పడేవారు. అవును అని సోమరిగా గాలికి తిరగకపోతే, ఇగో ఈ కొడవలి తీసుకొని పొద్దున్నుంచి పశువులకు గడ్డే లేదు, పొలం వెళ్ళి గడ్డి కోసుకొని రా అంటూ తన తండ్రి గారు వదినలు రుసరుసలాడుతూ కొడవలిని చేతికిచ్చారు ఆ పసిబాలుడికి. ఆ కొడవలిని ఇస్తూ చేనులో కూడా కూని రాగాలు తీస్తూ పాటలు పాడుకుంటూ సమయాన్ని వృధా చేయకు అన్నమయ్య, తొందరగా వెళ్ళి గడ్డి కోసుకొని రా అని పనిని పురమాయించారు. వీరి సూటిపోటి మాటలు విన్న అన్నమయ్యకు మనసులో ఏదో తెలియని బాధ కలిగింది. ఆ బాధ ఏంటో కూడా తెలియని చిన్న వయస్సు కదా అన్నమయ్యది. తిడితే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఆ విధంగా ఈ బాలుడైన అన్నమయ్యకు బాధ ఆవహించింది. ఎనిమిదేళ్లైనా నిండి నిండని అన్నమయ్య పెద్దల మీద భక్తి కన్నా భయంతో వాళ్ళు ఇచ్చిన కొడవలిని చేతపట్టుకొని, చిచ్చి ఏమి లోకం, పాడులోకం, నాకు తెలియకుండానే నా నోటి వెంబడి రాగాలు వస్తున్నాయి, నేనేం చేసేది? ఓ స్వామి, ఓ వెంకటరమణ, నీ మీద పాటలు పాడుతుంటే మా ఇంటిల్లపాది భరించలేకున్నారయ్యా స్వామి. ఆహా, ఈ అడవిలో పిట్టలను చూడు, ఎంచక్కా కూస్తూ స్వేచ్ఛగా ఎగురుతున్నాయో. నేను పాడితేనేమో కనీసం మెచ్చుకోకుండా నన్ను తిట్టడమే కాకుండా ఇలాంటి బలవంతమైన పనులను అంటగడుతున్నారు అని ఆలోచిస్తూ తనలో తానే మాట్లాడుకుంటూ, అమ్మో అన్నట్లు మర్చిపోయా, తొందరగా రమ్మన్నారు, ఆలస్యమైతే దెబ్బలు తప్పవు మరి. ఆ ఇక్కడ గడ్డి ఎత్తుగా బాగా ఉంది, బాగా పెరిగింది గడ్డి, ఈ గడ్డిని కోసుకుంటాను అని అన్నమయ్య పరా పరా అని ఆ గడ్డిని కొడవలితో కోస్తున్నాడు. కొంచెం సేపు కోసిన తర్వాత, ఆ ఈ గడ్డి చాలదేమో, ఇంకా కొంచెం కోసుకుందాం అనుకుంటూ మళ్ళీ కొడవలిని చేతపట్టుకొని పరా పరా అని ఆ గడ్డి కోస్తుంటే ఎడమ చేతి వేలు తెగి రక్తం కారుతూ కనిపించింది. అంతే, చేతిలోని కొడవలిని పక్కన విసిరేశాడు అన్నమయ్య. అబా నెత్తురు, అమ్మో నెత్తురు, అమ్మో వేలు తెగింది అంటూ బాధపడుతూ, వీరికి ఎన్నటికి చుట్టాని నేను, ఈ కుటుంబానికి ఎన్నటి చుట్టాని నేను, వీళ్ళు ఏనాటి బంధువులు, ఈ బంధుత్వాలు చుట్టరికమంతా మిథ్య అనుకుంటూ కొన్ని క్షణాల తర్వాత అన్నమయ్య ఆ పొలం గట్టు మీద నిలబడి దూరంగా కనబడుతున్న తన ఊరి వైపు చూస్తూ, ఇంతలో భక్తజనులు తిరుమల యాత్రకు వెళుతున్న ఒక విచిత్ర వేషధారణమైన భక్త బృందం కంట కనబడింది. ఆ భక్తులనే చూస్తూ తనను తాను మర్చిపోయాడు.
ఆ భక్తులు గోవిందనామ స్మరణ చేస్తూ తిరుమల వైపుగా వెళుతున్నారు. తన బాధను మర్చిపోయిన అన్నమయ్య కన్నార్పకుండా ఆసక్తిగా ఆ భక్తులనే చూస్తూ ఉండిపోయాడు. ఆ భక్తులందరూ కూడా ఈ అందమైన బాలుడిని చూసి నవ్వుతూ ఉన్నారు. ఆ నవ్వుల్లో అన్నమయ్యకు నన్ను కూడా పిలుస్తున్నారు అన్నట్లే అనిపించిందట. నాయనా, మేము వెళుతున్న ఈ మార్గమే సత్యమైనది, మేము వెళుతున్న ఈ మార్గమే నిత్యమైనది కూడా. నీవు కూడా మమ్మల్ని అనుసరించి మాతో పాటురా అని వారందరూ తనను పిలిచినట్లుగా అనిపించింది అన్నమయ్యకు. అంతే, అన్నమయ్య నొప్పి ఎటుపోయిందో ఎప్పుడు పోయిందో తెలియదు. మనసు ఆనందంతో పరవళ్ళు తొక్కింది. హృదయం పదిలం చేసుకున్నాడు. తనకు తెలియకుండానే, తన ప్రేరణ లేకుండానే అడుగులు ముందుకు సాగిపోయాయి. బాలుడైన అన్నమయ్య ఆ భక్త జనులలో, ఆ భక్త బృందంలో వారిలో ఒకటిగా భజనలు చేసుకుంటూ తిరుమల క్షేత్రం వైపు నడవటం మొదలుపెట్టాడు. ఈ వీడియో ఇంతటితో అయిపోలేదు. ఇంకా ఎన్నో అద్భుత సన్నివేశాలు అన్నమయ్య జీవితంలో ఉన్నాయి. మరి అవి కూడా తెలుసుకోవాలని మీకు అనిపిస్తే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మీరు మాత్రమే చూసి ఆనందించకుండా మీతో పాటు నలుగురికి చెప్పుకోండి. భక్తిని ప్రచారం చేయండి. మీలో ఉన్న భక్తితో నలుగురిని భక్తి మార్గంలోకి మార్చండి. వింటే పొందిన భక్తి కంటే విన్నదాన్ని చెబితే జనించే భక్తి అమూల్యమైనది. కాబట్టి మీరు ఏదైతే విన్నారో, మీరేదైతే తెలుసుకున్నారో మీతో పాటు పది మందికి తెలియజేయండి. అదే నిజమైన భక్తి. ఓం నమో వెంకటేశాయ. మీకు ఈ వీడియో నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. గోవింద గోవింద.